Hello everyone, my world and plants స్వాగతం. రోజు మనం గోరుచిక్కుడుకాయ హార్వెస్టింగ్ చేద్దాం. చూడండి గోరుచిక్కుడుకాయలు చెట్లకి నా గార్డెన్లో ఎంత బాగా వచ్చినాయి కదా. ఇది ఇవన్నీ కోస్తాను. ఇవి కోసే ముందు ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇవి చూడండి, అక్కడ ఒకటి, అంటే మొత్తం త్రీ plants వచ్చాయి గోరుచిక్కుళ్ళు. ఎంత బాగున్నాయి కదా. ఇవి చిన్న చిన్న చెట్లు మనం ఇలాగా కోసుకుంటే ఎంత అసలు ఇవి ఎలాగా ముదిరినా చిన్నగా ఉన్నా ఎలా ఉన్నా కూడా మనకి ఇవి చూడండి ఎంత బాగా తయారైనాయి. ఇవి బంచెస్ బంచెస్గా వచ్చేస్తున్నాయి కదా. ఎంత కట్ చేద్దాం, కట్ చేయాలి. చాలా హార్డ్గా ఉన్నాయి కదా. చూడండి, చాలా కేర్ఫుల్గా కట్ చేయాలి. ఒక చెట్టుకి చూడండి ఇన్ని వచ్చినాయి. ఇంకా మళ్ళా వేరే కోద్దాం. చాలా కేర్ఫుల్గా కొయ్యాలన్నమాట, లేకపోతే అది స్టెమ్ కూడా ఇదవుతుంది. ఇవి చాలా హార్డ్ కూడా ఉన్నాయి. ఇంకా నేను గార్డెన్లోకి వచ్చానంటే ఇంకా చాలా టైం ఎలాగైపోతుందో కూడా తెలియట్లేదు. ఇవాళ శంకు పుష్పాలు కూడా చాలా వచ్చినాయి. అవి కూడా కొయ్యాలంటే ఇంకా టైం పడుతుంది. కోసేదాన్ని నేను నెమ్మదిగా, అంటే గబగబ కోసాను అనమాట. ఇంకా వాటిని అన్నీ చూసుకుంటూ చేసుకుంటూ అన్నీ ఎలా ఉన్నాయి, ఎలా పూసినాయి, ఎంత చక్కగా వచ్చినాయి చూసుకుంటూ చేస్తాను. అందుకే టైం చాలా అయిపోతుంది. చూడండి గోరుచిక్కుళ్ళు మన గార్డెన్లో ఒక కూరకు వచ్చేసినాయి. ఎంత మనకి ఒక ఇంత మూడే మూడు చెట్లలోనే ఇన్ని కాయలు వచ్చినాయి అంటే మనకు చాలా గ్రేట్ కదా. ఫుల్ ఆర్గానిక్, మనం ఏమి ఇది లేదు, వాటికి ప్యార్ ఇచ్చాను అంతే. చూడండి ఎంత బాగున్నాయి, వచ్చినాయి చక్కగా. ఇవాళ హార్వెస్ట్ చేసినవి. చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయి. ఇవి కూడా మనం హార్వెస్ట్ చేద్దాం ఇవాళ. అంటే ఒక్కో సీజన్లో వస్తూ ఉంటాయి. మళ్ళా ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా ఫ్లవర్.
ఇక గార్డెన్లో మనం స్వయంగా కోసుకొని ఇంత మంచిగా ఫ్లవర్స్ని ఇది చేయటం ఎంత అదృష్టం కదా అసలు. నేను ఇలాగా ఇది ఓన్గా చేసుకొని ఇలాగ కోసుకోగలగటం, ఎందుకంటే మనం సిటీస్లో ఉన్నప్పుడు ఎక్కువ కుదరదు కదా వేసుకోవడానికి. అందుకని ఇప్పుడు ఇది ఇవన్నీ ఇలాగ వస్తూ ఉంటే ఇవి కూడా ఎంత అందమైన పువ్వులు ఇంత ఎక్కువగా వస్తున్నాయి చాలా. చూడండి, ఇవి ఇంకా చాలా ఉన్నాయి కోయటానికి. టెర్రస్ మీద నుంచి ఇలాగ కోస్తూ ఉంటే అదిగో బాల్కనీలో నుంచి సీతమ్మవారి జడగంటలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూసారా. ఇక మన బాల్కనీలో ప్లాంట్స్, ఫ్లవర్స్ సో బ్యూటిఫుల్ నా. ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్ చేసిన శంకు పుష్పాలు, గోరుచిక్కుడుకాయలు మీకు నచ్చినాయి కదా. నచ్చినట్లయితే నాకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసి మీరు నాకు ఎంకరేజ్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you. Hello చూడండి, ఇవి ఈరోజు మనం హార్వెస్ట్ చేసిన శంకు పుష్పాలు ఎన్ని వచ్చినాయి చూడండి, చాలా బాగా వచ్చినాయి కదా. ఇవి ఇంకా గోరుచిక్కుళ్ళు. ఇవన్నీ మీకు మీకు కూడా నచ్చినాయి కదా. నచ్చినట్లయితే నాకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much.